విలియం కేరీ కారణంగా పెన్ను పట్టుకొని రాయటం మొదలు పెట్టింది కేరీ కారణంగా భారతదేశం న్యూస్ పేపర్ చదవడం మొదలు పెట్టింది విలియం కేరీ కారణంగా ఇంత మంది ఆడవాళ్లు ఇక్కడ కూర్చొని బైబిల్ తీసి చదవగలుగుతున్నారంటే విలియం కేరీ ఆడవాళ్లకి స్కూల్స్ కాలేజెస్ తెరవడం బట్టి సాధ్యమైంది మీ తాత చచ్చిపోయిన తర్వాత కూడా మీ నానమ్మ అమ్మమ్మ బతుకుందంటే కారణం సతి అనే దాన్ని విలియం కేరీ అంత మంది ఎందుకు దేవుడు దర్శనం ఇచ్చాడు అంధకారంలో ఉన్నటువంటి భారతదేశాన్ని వెలుగులోకి నడిపించాలి అని దేవునితో గడిపితే ఆయన ఒక దర్శనమిస్తాడు